హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? మీరందరూ బాగుండాలని కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఈరోజు నేను ఢిల్లీలోని ఇండియా గేట్ దగ్గరికి వచ్చాను. ఇండియా గేట్ మీకు తెలిసిందే, మొదటి ప్రపంచ యుద్ధంలో భారతీయులు సైన్యంలో పనిచేసిన వారు ఎవరైతే అమరవీరులయ్యారో వారి కోసం నిర్మించిన ఈ స్తూపం అన్నమాట. దీన్నే ఇండియా గేట్ అంటారు. ఇక్కడ నుంచి చూస్తే మీకు రాష్ట్రపతి భవన్ మరియు ఇతర ముఖ్యమైన కట్టడాలన్నీ కనపడతాయి. మీరు చివరి వరకు చూడండి ఫ్రెండ్స్. అండర్ పాస్లోకి వెళ్ళడానికి ఇదే మార్గం చూడండి. నేను ఇలా నడుచుకుంటూ చూపిస్తూ ఉంటాను. ఇది అండర్ పాస్ అన్నమాట, ఇండియా గేట్ దగ్గరికి వెళ్ళటానికి. ఈ అండర్ పాస్లోనే వివిధ రకాల ఫోటోలను ఇక్కడ పెట్టడం జరిగింది. ఇందులో కూడా ఇండియా గేట్ ఫోటో ఉంటుంది, మీకు దగ్గరగా చూపిస్తాను. వివిధ రకాలైన ఫొటోస్ ఇక్కడ పెట్టడం జరిగింది. ఇది అండర్ పాస్. నేను పైకి వెళ్ళి ఇండియా గేట్ని మీకు క్లియర్గా చూపిస్తాను, అక్కడ ఏమున్నదో. ఈ అండర్ పాస్లోనే మన కొత్త క్యాపిటల్ని కట్టేటప్పుడు వారు తీసిన ఫొటోస్ ఇందులో ఉన్నాయి, మీరు జాగ్రత్తగా గమనించండి. ఇక్కడ కూడా మరి ఒక ముఖ్యమైన ఫొటోస్ గోడ కంటించడం జరిగింది, దీన్ని కూడా గమనించండి మీరు. ఈ మెట్ల ద్వారానే పైకి వెళ్తే మనకు ఇండియా గేట్ వస్తుంది. ఇండియా గేట్లో ఇంకా క్లియర్గా చూపించే ప్రయత్నం మీకు చేస్తాను. ఇదే ఇండియా గేట్. మీరు చూసినట్లయితే ఇక్కడ పైన కూడా రాసి ఉంది, యుద్ధంలో మరణించిన భారత జవాన్ల కోసం అంకితం చేయబడిందని ఇక్కడ పైన రాయటం జరిగిందనమాట. ఇక్కడ నుంచి చూస్తే మనకు రాష్ట్రపతి భవన్ కూడా కనపడుతుంది. ఇక్కడ కూడా గార్డెన్స్ని డెవలప్ చేయడం జరిగిందనమాట.
చూడండి గార్డెన్స్, ప్రజలందరూ ఇక్కడ సేద తీరుస్తున్నారు. చాలామంది ప్రజలు వస్తూ ఉంటారు ఇది చూడటానికి. సో వారందరూ ఇక్కడ పచ్చటి వాతావరణంలో విహరిస్తూ ఉంటారన్నమాట. ఇండియా గేట్ ముందు నిలబడితే రాష్ట్రపతి భవన్ కనబడుతుంది. రాష్ట్రపతి భవన్ ముందు నిలబడితే ఇండియా గేట్ కనబడుతుంది. చూడండి, అక్కడ రాష్ట్రపతి భవన్ చివరిలో కనపడుతుంది. మీకు ఇండియా గేట్ కూడా చూపిస్తాను అలాగే. ఇది ఇండియా గేట్ క్లోజ్, చాలా దగ్గరగా ఇండియా గేట్ చూడండి. ఇది ఇండియా గేట్ దగ్గర వివిధ రకాల పూల మొక్కలను పెట్టడం జరిగింది. చూడండి ఎన్ని రకాల పూల మొక్కలు ఉన్నాయో, రెండు పక్కల పెట్టడం జరిగింది. ఇండియా గేట్ పక్కనే ఒక అద్భుతమైన ఫౌంటైన్ మరియు శిల్ప సంస్కృతి చూడండి ఎంత బాగుందో ఇక్కడ మీరు గమనించవచ్చు. దగ్గరికి వెళ్ళినప్పుడు ఆ ఫౌంటైన్ మీకు చూపిస్తాను. ఫౌంటైన్ల నుంచి నీళ్లు ఉబుకుతూ పైకి వస్తున్నాయి అన్నమాట, గమనించండి. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, ఫౌంటైన్ ఎంత బాగుందో. పెద్ద ఫౌంటైన్ ఇది, చాలా నీట్గా డిజైన్ చేశారు. ఫౌంటైన్లో వాటర్ కూడా చాలా క్లియర్గా ఉంది. ఆ పక్కనే పూల మొక్కలు కూడా పెట్టారనమాట. చూడండి పూల మొక్కలు. ఫౌంటైన్ పక్కనే పెద్ద పెద్ద చెట్లు ఎంత నీట్గా ఉన్నాయో చూడండి, మీరు గమనించండి. ఇక్కడ కూడా ఒక పెద్ద చెట్టు ఉంది చూడండి. ఫౌంటైన్లో నుంచి వాటర్ ఎలా వస్తున్నాయో. ఫౌంటైన్ పక్కనే ఒక చిన్న పూల కుండీలు ఉన్నాయి. పూలు చూడండి ఎట్లా ఉన్నాయో. గాలికి ఇవి రెపరెపలాడుతూ ఉన్నాయి. వాటర్ ఫౌంటైన్లు మరియు పచ్చటి చెట్లు మరియు పూలతో చాలా ఆహ్లాదకరమైన వాతావరణం అయితే ఇక్కడ ఉంది. చూడండి మీరు, దీన్ని చాలా నీట్గా డెవలప్ చేయడం జరిగింది. వివిధ రకాలైన పూలు ఇక్కడ పెట్టడం జరిగింది.
అలాగే పాదాచారులు నడవడానికి చాలా వెడల్పైన రోడ్లు ఈ ఇండియా గేట్ దగ్గర ఉన్నాయి. చూడండి, వీటిని ఎంత క్లీన్గా మెయింటైన్ చేస్తున్నారు. అలాగే ప్రజలు కూర్చోవడానికి కూడా ఈ రోడ్డు పక్కనే, ఈ పేవ్మెంట్ పక్కనే బెంచీలు వేయడం జరిగిందనమాట. ఇది ఇండియా గేట్ సైడ్ నుంచి ఇక్కడ నుంచి చూస్తే మీకు ఇండియా గేట్లో ఏమున్నాయో కనపడతాయి అన్నమాట. ఫ్రెండ్స్, ఇక్కడ చాలా వెడల్పైన రోడ్లు చాలా నీట్గా మెయింటైన్ చేస్తున్నారు. చూడండి ఇక్కడ రోడ్డు ఎంత వెడల్పు ఉందో ఇండియా గేట్ వెనకాలే. అలాగే ఇక్కడ ఒక పార్కు కూడా ఉంది. చూడండి ఎంత నీటైన రోడ్స్, ఎంత వెడల్పుగా ఉన్నాయో, ఎక్కడా కూడా చెత్త చెదారం లేకుండా. ఈ రోడ్డుకి షాజహాన్ అనే రోడ్డు పేరుందనమాట. షాజహాన్ గారే ఇక్కడ ఎక్కువ కట్టడాలను కట్టించడం జరిగింది. కాబట్టి మీకు ప్రతి చోట షాజహాన్, అక్బర్ రోడ్ ఎక్కువగా కనపడుతూ ఉంటాయి అన్నమాట ఇక్కడ. ఫ్రెండ్స్, ఈ ఇండియా గేట్ వెనకాలే నేషనల్ వార్ మెమోరియల్ అని ఉంది. ఇది చాలా బాగుందన్నమాట. చాలా గ్రీనరీగా వారుకు సంబంధించిన మెమోరియల్ అంతా ఇంట్లో ఉంది. మీకు ఇక్కడ ఫ్రీ ఆఫ్ కాస్టే, ఓన్లీ ఇక్కడ సెక్యూరిటీ చెక్ ఉంటుంది అంతే. మీకు నేను అది చూపించే ప్రయత్నం చేస్తాను. ఇది వార్ మెమోరియల్ ఎంట్రన్స్ గేట్. ఇందులో నుంచే వెళ్తారు. అక్కడ ఒక మీకు స్తూపం కనపడుతుంది కదా, 4 సింహాలు. సో అది వార్ మెమోరియల్ స్తూపం అన్నమాట. లోపల చాలా వివిధ రకాల పూలతో, వివిధ రకాల మొక్కలతో చాలా సౌందర్యవంతంగా, చాలా పచ్చదనంతో తీర్చబడింది. మీరు ఎప్పుడైనా వచ్చినప్పుడు దీన్ని సందర్శించండి. చాలా ఆహ్లాదకరమైన వాతావరణం ఇక్కడ ఉంటుంది. మన భారతదేశ జెండా అక్కడ రెపరెపలాడటం మీరు చూస్తూనే ఉన్నారు. చూడండి అసలు ఎంత పచ్చదనం, పరిశుభ్రత ఇక్కడ ఉందో.
మీకు ఆ చెట్టు కింద సెక్యూరిటీ చెక్ చేయబడుతుంది. అక్కడ నుంచి మీరు నేరుగా ఈ వార్ మెమోరియల్ మ్యూజియంలోకి వెళ్ళవచ్చు.